తెలంగాణ సీఎం రేవంత్ పైన బీఆర్ఎస్ నేతలు విమర్శల వాగ్బానాలు సంధించారు. రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడుతున్నారని మండిపడ్డారు. kcr అడిగిన ప్రశ్నలేంటి, రేవంత్ మాట్లాడిన మాటలేంటని ధ్వజమెత్తారు. మాట తప్పుడు, పార్టీలు మారుడు రేవంత్కు అలవాటేనని సెటైర్లు వేశారు.
రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు. నువ్వే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రివి, నువ్వే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. అనాథ పిల్లలు, ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే బ్రిడ్జ్ స్కూల్లో ఉండే పిల్లలు అనాథ పిల్లలు, ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు. ఈ అనాథ పిల్లలకు కడుపు నుండి అన్నం పెట్ట చేతనైతలేదా నీకు? ఈ అనాథ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వడం చేతనైతలేదా? మాటలు పెద్ద పెద్దగా మాట్లాడతావు కదా, నిన్ను చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొర్రగొడితే అప్పుడు అర్థమవుతుంది నీకు. ఈ అనాథ పిల్లలకు కూడా అన్నం పెట్టని రేవంత్ రెడ్డిని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే, చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొరగొట్టినా తక్కువే. నీకే మాట్లాడొస్తుందా? మాకు మాట్లాడరాదా? ఆనాడు బీఆర్ఎస్ గెలిచిన మొదటి క్యాబినెట్ లోనే పింఛన్ రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఫస్ట్ క్యాబినెట్ లో మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చినాం. నువ్వు రెండేండ్లు అయింది, నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు అని kcr గారు అన్నారు. నువ్వు మాట్లాడిన బూతులేంది, నువ్వు మాట్లాడిన మాటలేంది? నువ్వేమో విద్యాశాఖ మంత్రి, నేను ఉద్ధరిస్తా, నాకు విద్య మీద ప్రేమ, పేదలంటే ప్రేమ అన్నావు. ఏం ప్రేమ నీది? నాలుగు నెలలకెళ్ళి మెస్ బిల్ ఇవ్వకపోవడం, నాలుగు నెలల నుంచి కటింగ్కో కొబ్బరి నూనెకో కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వకపోవడం, ఇదేనా పిల్లల మీద నీకున్న ప్రేమ? అంటే నీకు తొండాల లాగులు జొరటి కొట్టాడు ఎవరు లేడనా నీ లాగులో? టైం వస్తుంది బిడ్డ, నువ్వేదో బిర్ర వీగుతున్నావు, అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు, మళ్ళీ గెలుస్తా, టూ థర్డ్ గెలుస్తా అని పెద్ద శపథాలు చేస్తున్నా అని మాట్లాడుతున్నావు. వెనకట కూడా గిట్లనే శపథం చేసినావు, కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. పొల్లు పొల్లు ఒడగొట్లే నిన్ను కొడంగల్లో. రాజకీయ సన్యాసం తీసుకున్నావా? మాట తప్పినవా? మాట తప్పుడు నీకు అలవాటు, పార్టీలు మారుడు నీకు అలవాటు, పదవులు కొనుక్కోవడం నీకు అలవాటు, కమిషన్లు కొట్టుడు నీకు అలవాటు, చిల్లర మాటలు మాట్లాడు నీకు అలవాటు. ఎందుకు ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
రేవంత్, స్పష్టంగా చెప్తాను, సూటిగా చెప్తున్నాం, నువ్వు kcr ఏదైతే బండలు కట్టుకుని దీని దులుపు దాంట్లో దులుపు చావుని మాట్లాడుతున్నావో, తెలంగాణ ప్రజలు మళ్ళీ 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 నువ్వు లేచి వచ్చే అవకాశమే లేకుండా బండరాలు కట్టి నిన్ను మూసిలో పడేస్తారు. నీ రాజకీయ ప్రస్థానానికి ముగింపు పలుకుతారు. రాజకీయంగా నిన్ను బండలు కట్టి మూసిలో పడేస్తారు వచ్చే ఎన్నికల్లో. ఇటువంటి పిచ్చి మాటలు మాని, హౌల మాటలు మానేయి, భాష మార్చుకో, ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం నేర్చుకో. నువ్వు రెచ్చగొట్టాలని చూసినా ఇంకోటి చేసినా మాకు ఆ ఓపిక ఉంది. ఎందుకంటే నీ బాసుల్ని చూసి వచ్చిన వాళ్ళం, నీ బాసుల కుట్రలను ఎదుర్కొని వచ్చిన వాళ్ళం. నువ్వు ఒక బచ్చగాడి వాళ్ళ ముందట, kcr ముందట నువ్వు వేసేవన్నీ కుప్పిగంతులు, హనుమంతుడి ముందట కుప్పిగంతులాగా వేస్తున్నావు. కానీ దానికైనా పద్ధతి నేర్చుకుంటే మంచిది రేవంత్. ఇప్పటికే నీది కంపు నోరని తెలుసు, మురికాలో కంటే అధ్వానమైన నోరని సంగతి కూడా తెలుసు. నువ్వు kcr స్థాయి కాదు, ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకోను.
ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు మాట్లాడే భాష, గ్రామ ప్రథమ పౌరులకు ఇచ్చేటువంటి సందేశము ఇదా? లాగుల తొండలు జొరిస్తా, పేగులు మెడకేసుకుంటా, గుడ్లు వీక్తా, బొంద పెడతా, సస్తాడు. ఇదేందండి? నాయకుడు అంటే చాలా ప్రాంతాల్లో ఓ దేవునితో పోల్చుకుంటారు, మా దేవుడయ్యా అంటారు. ముఖ్యమంత్రి అంటే కూడా ఓ దేవుని లాగా ఉండాలి కానీ ఈ రాష్ట్రానికి ఒక గొప్ప ఆదర్శంగా ఉండాలి కానీ మరి మీరేం మాట్లాడుతా ఉన్నారండి? పేగులు మెడకేసుకోవడం ఏంది, తొండలు జొరించడం ఏంది? మాకు బూత్ కమిటీలు ఉండేటి ఎలక్షన్ల, కానీ ఈ బూత్ కమిటీలు ఏందో నాకు అర్థం కాలేదండి. ఎక్కడ చూడలే, పెద్ద పెద్ద మహనీయులు పుస్తకాలు తెలంగాణ చరిత్రను వెలికితీసి రాసిండ్రు, కానీ ఎక్కడ కూడా ఈ తెలంగాణలో ఈ బూత్ శాస్త్రం గురించి అయితే ఇక్కడ రాయలే. ఒక బూత్ శాస్త్రం అనే పెట్టాల్సిందేమో. kcr గారి నాయకత్వంలో అందరం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నందుకే కదా మీరు ముఖ్యమంత్రి అయింది. అంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడిని ఈ రకంగా మాట్లాడడం సభ్యత సంస్కృతి.